బాల్కొండ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గ భీమ్గల్ మున్సిపాలిటీ సన్నాహక బీఆర్ఎస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్, రాజ్యసభ ఎంపీ కేఆర్ సురేష్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిరికొండ, బాల్కొండ ప్రాంత ప్రజలు రాజకీయంగా ఎదగటానికి పునాదులు వేశారు. సర్పంచ్ నుండి ఎమ్మెల్యే వరకు రాజకీయంగా ఎదగటానికి సిరికొండ, బాల్కొండ ప్రాంత ప్రజలే కారణమని ఆయన పేర్కొన్నారు. కాంగ్రెస్ ఎన్ని రోజులు పరిపాలిస్తుందో ఆ పార్టీ నాయకులకే తెలియదన్నారు. బీఆర్ఎస్ కార్యకర్తలు అధైర్యపడవద్దని, పార్టీ కోసం పనిచేసిన వారికి గుర్తింపు ఉంటుందని అన్నారు. పార్టీ నుంచి వెళ్లిన వారి గురించి ఆలోచించకుండా గెలుపు కోసమే ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. పదేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి పనులను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని సూచించారు. బీఆర్ఎస్ ప్రభుత్వం రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంటు ఇచ్చి హామీలను నెరవేర్చిందన్నారు. బాల్కొండ నుంచి అత్యధిక మెజార్టీ ఓట్లు రావాలని ఆకాంక్షించారు. బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి పనులే తనకు గెలుపుకు పునాదులవుతాయని తెలిపారు. తనను ఆశీర్వదిస్తే ఢిల్లీలో తెలంగాణపై మాట్లాడే అవకాశం ఉంటుందని, ఈ విషయాన్ని ప్రజలు గమనించాలని సూచించారు.
రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్గా, ప్రస్తుతం రాజ్యసభ సభ్యులుగా ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు సురేష్ రెడ్డి గారు, అదేవిధంగా ఈ మండల ఎంపీపీ సోదరుడు ఆర్మూర్ మహేష్ గారు, జడ్పీటీసీ యువకుడు చోట్పల్లి రవి గారు, మున్సిపల్ చైర్మన్ సురేందర్ గారు, టీఆర్ఎస్ పార్టీ మండల నాకు వెనకరా మంచి మంచి.